అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలను పిలుస్తారు. ఈ నూట ఎనిమిది దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సంప్రదాయాలతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలను పిలుస్తారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో తొమ్మిదవదైన తమిళనాడు రాష్ట్రంలోని kumbakonam పట్టణములో గల శ్రీ ఆది వరాహ పెరుమాళ్ ఆలయాన్ని చూస్తాము. ఈ శ్రీ ఆది వరాహ పెరుమాళ్ ఆలయము kumbakonam పట్టణము యొక్క నడిబొడ్డున కావేరి నది మరియు అరసలారు నదుల యొక్క మధ్యన కలదు. ఈ ఆలయంలోని అధిష్టాన దేవతను ఆది వరాహ పెరుమాళని, అమ్మవారిని అంబుజవల్లి తాయారని పిలుస్తున్నారు. kumbakonam పట్టణంలో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే మహామహోత్సవంలో పాల్గొనే పదిహేడు ఆలయాలలో పన్నెండు శివాలయాలు పోను మిగిలిన ఐదు వైష్ణవ ఆలయాలలో ఈ ఆలయము కూడా ఒకటి. ఆ ఐదు విష్ణు ఆలయాలు వరుసగా సారంగపాణి ఆలయము, చక్రపాణి ఆలయము, రామస్వామి ఆలయము, రాజగోపాలస్వామి ఆలయము, ఆది వరాహస్వామి ఆలయము. ఈ ఐదు ఆలయాలలో సారంగపాణి ఆలయము వైష్ణవ దివ్యదేశము కాగా మిగిలిన నాలుగు ఆలయాలు వైష్ణవ అభిమాన క్షేత్రాలుగా గుర్తింపు పొందినాయి. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయ స్థల వృక్షము తులసి మొక్క కాగా ఈ ఆలయ పవిత్ర కోనేరును వరాహ తీర్థమని పిలుస్తున్నారు.
రాక్షసరాజు హిరణ్యాక్షుడు భూమాతను చెరబట్టి భూమి కింద ఉన్న పాతాళ లోకానికి తీసుకువెళ్లి దాచారు. దేవతలు భూమాతను కాపాడమని మహావిష్ణువుని ప్రార్థించగా విష్ణువు వరాహరూప అవతారాన్ని దాల్చి హిరణ్యాక్షుని సంహరించి భూమాతను బయటకు తీసుకుని వచ్చి తన ఒడిలో భూదేవితో ఇక్కడ దర్శనమిచ్చారు. కుంభకోణం పట్టణములో గల ఐదు వైష్ణవ ఆలయాలలో అత్యంత ప్రాచీనమైన ఆలయము ఈ ఆలయము. కనుకే ఈ ఆలయంలోని పెరుమాల్ని ఆది వరాహ పెరుమాళని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని ఆది వరాహ పెరుమాలు భూదేవిని తన ఎడమ ఒడిలో పెట్టుకుని భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఈ ఆలయంలో వరాహ పెరుమాలు ఉన్న గర్భగుడితో పాటు అంబుజవల్లి తాయారుకు ప్రత్యేక మందిరము కలదు. ఈ ఆలయ ప్రాంగణంలో విశ్వక్సేనుడు, ఆచార్య నికమండ మహదేశిక విగ్రహాలు కలవు. ఈ ఆలయాన్ని అవివాహితులకు ప్రార్థనా స్థలంగా భావిస్తారు. భూదేవి సమేతంగా ఉన్న ఆది వరాహస్వామిని ప్రార్థిస్తే వివాహ చర్చల్లోని ఆటంకాలు తొలగి తగిన జీవిత భాగస్వామి లభిస్తారని భక్తులు భావిస్తున్నారు. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆది వరాహ పెరుమాళ ఆలయము కుంభకోణం ప్రధాన బస్టాండు మరియు రైల్వే స్టేషన్ నుంచి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో కలదు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కుంభకోణం పట్టణంలోని శ్రీ ఆది వరాహ పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడం దైవకార్యంగా భావిస్తూ మీ.